ఓటీటీ ఆడియన్స్ ను బాగా అలరించిన ప్రోగ్రామ్స్ లో సర్కార్ సీజన్ 1 ఒకటి. బుల్లితెర, వెండితెర సెలబ్రిటీలతో క్విజ్ లాంటి గేమ్ కాన్సెప్ట్ సాగే ఈ షో ఓటీటీ ఆడియన్స్ ను బాగా ఎంటర్టైన్ చేసింది. ఆహా వీడియో ఓటీటీలో వచ్చిన ఈ సెలబ్రిటీ గేమ్ షో ఇప్పటికే సక్సెస్ఫుల్ గా 4 సీజన్లు పూర్తి చేసుకుంది. ఇప్పుడు 5వ సీజన్ కు రంగం సిద్ధమైంది. కాగా సర్కార్ తొలి 3 సీజన్లకు ప్రదీప్ మాచిరాజు హోస్ట్ గా వ్యవహరించాడు. గత 4వ సీజన్ నుంచి సుడిగాలి సుధీర్ ఎంట్రీ ఇచ్చాడు. దీంతో సహజంగానే ఈ ప్రోగ్రామ్ నెక్స్ట్ లెవెల్ కు వెళ్లిపోతుంది. ఈసారి అంతకు మించి అనేలా ఇప్పుడు సర్కార్ 5వ సీజన్ రాబోతోంది. ఈసారి కూడా సుడిగాలి సుధీర్ హోస్ట్ గా చేయనున్నాడు. గురువారం సర్కార్ కొత్త సీజన్ ప్రోమోను రిలీజ్ చేశారు. ఇందులో ఒకటే ఆట ఆడనీకి, ఏదోలాగా గెలిచేదానికి ఇంత పెద్ద బతుకెందుకు, ఏదైనా ఈ స్టేజ్ మీద ఉన్నప్పుడే చేయాలా, ఆడతామా ఏంటి మళ్ళీ సర్కార్ సీజన్ 5 ఇప్పుడు ఆడేది గెలవనీకే కాదు, నువ్వేందో అందరికీ తెలవనీకి అంటూ సుడిగాలి సుధీర్ సర్కార్ కొత్త సీజన్ గురించి చెప్పేశాడు. కాగా జూన్ 6న సాయంత్రం 7 గంటల నుంచి 5వ సీజన్ తొలి ఎపిసోడ్ స్ట్రీమింగ్ చేయనున్నట్లు ఆహా వీడియో ఓటీటీ అధికారికంగా వెల్లడించింది. అలాగే ప్రతి శుక్రవారం కొత్త ఎపిసోడ్ రానుంది. మరి గత సీజన్ లాగే ఈసారి కూడా సుధీర్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ తో మెప్పిస్తాడని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు.